మన దేశంలో ఒక ప్రధాన సమస్యలో ఒకటి ఈ భిక్షాటన. వీళ్ళు కొంతమంది నిజాయితీగా భిక్షాటన చేసుకుంటారు పొట్టకూటి కోసం. కొంతమంది ఇందులో ఉన్నటువంటి ఆదాయ వనరులు చూసి ఆదాయం మరెక్కడా రాని విధంగా ఎటువంటి కష్టం లేకుండా సంపాదించడం కోసం ఇక్కడైతే భిక్షాటన చేసుకుంటారు. ఇది ఒక పెద్ద మాఫియా కూడా నడుస్తుంది వెనక నుంచి. ఎందుకంటే చాలామంది పిల్లలు చూడండి, మీరు ఎక్కడైనా రోడ్ల మీద బాబు మా బాబుకి ఆకలేస్తుంది, పాలు కావాలి, ఏదైనా ఏంటంటే అది అది అంతా ఫేక్. ఎందుకంటే ఏ తల్లి కూడా కేవలం తన బిడ్డ కోసం అయితే అలా ఈ భిక్షాటన అయితే చేయదు. కేవలం వేరే వాళ్ళ పిల్లలు తీసుకొచ్చి రోజుకి వంద రూపాయలు, రెండు వందలు ఆ పిల్లడికి యాభై రూపాయలు, వంద రూపాయలు ఇచ్చేసి అద్దె వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో పెడతారు. వీళ్ళేమొచ్చేసి పొద్దస్తమానం తిప్పుతారు. అక్కడ ఆడికి ఏమీ పెట్టరు పాపం. ఒక పూట మాత్రమే ఏదో పాలు ఏవో పెట్టేస్తారు. లేదంటే వాడు ఆకలితో ఉంటే ఏడుపు ఏడుస్తుంటాడు కదా, ఆ ఏడుపుకి మనం జాలిపడి మనం డబ్బులు ఇస్తుంటాం. ఇదే జరుగుతుంది ప్రతి దగ్గర కూడా. అయితే ఇప్పుడు మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇందౌర్ పట్టణ పోలీసులు, అలాగే అధికారులు, జిల్లా కలెక్టర్లు, ఐపీఎస్లు అందరూ కూడా ఒక వినూత్న కార్యక్రమం అయితే చేపట్టారు. భిక్షాటన అంటే యాచకలు లేనటువంటి నగరంగా అలాగే రాష్ట్రంగా తీర్చిదిద్దడానికైతే ఇందౌర్ సిటీని అయితే ముందు ఎంచుకున్నారు. అక్కడ ఎవరైనా భిక్షాటన చేసినప్పుడు ఎవరైనా వాళ్ళకి భిక్షాటన చేసిన వారికి కూడా, అంటే డబ్బులు ఇచ్చే వారికి కూడా కేసులు నమోదు చేస్తున్నారు. వాళ్ళ వారిపైన కూడా ఎఫ్ఐఆర్లు అయితే నమోదు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ విధంగా తయారవడానికి ఇప్పుడు మొత్తం దేశం మొత్తం మీద కూడా హైదరాబాద్, చెన్నై, ఢిల్లీ, మిగతా బెంగళూరు, మిగతా మిగతా సిటీలు ఏవైతే ఉన్నాయో ఈ సిటీలన్నిటిపైన కూడా ఒక దృష్టి అయితే పెట్టారు. వీటిని కూడా త్వరలో యాచకలు లేని నగరాలుగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు అయితే రచిస్తున్నారు.